ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel సైకో ప్రేమికుడు. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. తన చేతిలో ఉన్న హారతి పళ్ళెం వైపు వంకరగా చూస్తూ, అవును వీళ్ళు వచ్చేసారు, కానీ ఇంకా రావాల్సిన మనిషి అంటూ ఒకరున్నారు. వాళ్ళు వస్తేనే కానీ నాకు ప్రశాంతత ఉండదు, హారతి ఇవ్వాలి అనిపించదు. త్వరగా వస్తే ముగ్గురికి కలిపి ఒకేసారి హారతి ఇచ్చి మరీ లోపలికి ఆహ్వానించాలి అని అనుకుంటూ అతని పిలుపు ఏమాత్రం వినబడనట్లు మౌనంగా ఉండిపోయింది సుభద్ర. ఎంత పిలిచినా ఆమె రాకపోవడంతో, సుభద్ర పిలిచేది నిన్నే, ఎక్కడ చచ్చావు అంటూ గట్టిగా అరిచాడు విశ్వనాథం. ఆ అరుపుకి అదిరిపడి, అబ్బో ఈ ముసలోడు బాగా ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, ఈయన యాక్షన్ చూడలేక చచ్చిపోతున్నాను. ఇప్పుడు వెళ్ళకపోతే అతనే డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి హారతి పళ్ళెం తీసుకుని వెళ్ళి వాళ్ళిద్దరికీ అతనే హారతి ఇచ్చేలా ఉన్నాడు, చిచి అని అనుకుంటూ ఆ పళ్ళెం పట్టుకుని బయటకు వెళ్ళింది సుభద్ర. ఆమె కళ్ళ ముందు నవ్వుతూ నిలబడ్డ రిషి, అతని పక్కనే తన కళ్ళలో ఉన్న కోపాన్ని ఎవరికీ కనబడనివ్వకుండా దాచడానికి మౌనంగా తలదించుకుని ఉన్న వినీల, వారి వెనక నవ్వుతూ సతీష్, మొహం మార్చుకుని జయంతి ఉండడం కనిపించింది. అందరూ ఉన్నారు, మెయిన్ క్యారెక్టర్ ఇంకా రాలేదు. అయినా నేను ఫోన్ చేసి ఇంతసేపు అవుతుంది, రాకుండా ఇంకా ఎక్కడ పెత్తనాలు చేస్తుందో ఏంటో అని మనసులో అనుకుని ఆ హారతి పళ్ళెం పట్టుకుని ముందుకు వెళ్ళి వాళ్ళిద్దరికీ హారతి ఇస్తూ ఉండగా రిషికి మరొక పక్కన వచ్చి నిలబడింది ప్రీతి. ఆమెని చూడగానే సుభద్ర మొహంలోకి నవ్వు వచ్చి చేరగా ఆ నవ్వుని పెదవుల చోటన దాచేస్తూ అయోమయాన్ని ప్రదర్శిస్తూ విశ్వనాథం వైపు చూసింది ఆమె. కోపాన్ని తన పిడికిల్లో బిగించి ఆమె, ప్రీతి, అమ్మా ప్రీతి, నూతన వధూవరులు గృహప్రవేశం చేస్తూ ఉండగా వారి పక్కన మూడో వ్యక్తి ఉండకూడదు, కొంచెం పక్కకు తప్పుకో అమ్మా అంటూ నెమ్మదిగా చెప్పే ప్రయత్నం చేశాడు అతను. అలా అయితే తప్పుకోవాల్సింది నేను కాదు తాతయ్య గారు, నాకు నా సగం భర్త అయినా నాకు నా సగం భర్తకి ఆ పక్కన నిలబడి ఉందే ఆ అమ్మాయి తప్పుకోవాలి నవ్వుతూ చెప్పింది ప్రీతి. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? రిషి నీ భర్త ఏంటి? తను వినీల భర్త, మర్యాదగా పక్కకు తప్పుకో కోపంగా అన్నాడు అరుణ్. అతని వైపు వెటకారంగా చూస్తూ, ఏంటి తాతయ్య గారు ఆస్తి రాసి ఇవ్వగానే కొంచెం పౌరుషాన్ని అరువు తెచ్చుకున్నట్లున్నావు, సాహితిని పక్కనే ఉంచుకుని నోరు పైకి లేపుతున్నావు. అయినా నువ్వేం చేస్తే నాకెందుకు గాని చూడు మిస్టర్ బ్రదర్, రిషికి నాకు ఎంగేజ్మెంట్ జరిగింది. ఎంగేజ్మెంట్ జరిగింది అంటే సగం పెళ్ళైపోయినట్లే. అందుకే రిషి నాకు సగం భర్త అన్నాను. ఆ విధంగా చూసుకుంటే వీళ్ళిద్దరి పెళ్లి కంటే ముందు మా ఎంగేజ్మెంట్ జరిగింది కాబట్టి మా ఇద్దరి మధ్యలోకి వినీలా వచ్చింది అంతే తప్ప వాళ్ళిద్దరి మధ్యలోకి నేను రాలేదు. కాబట్టి తప్పుకోవాల్సింది తను అంది ప్రీతి. నీతో కేవలం ఎంగేజ్మెంట్ మాత్రమే జరిగింది, కానీ వినీలతో రిషి పెళ్లి జరిగింది. ఆమె మెడలో అతను కట్టిన తాళి ఉంది. లా ప్రకారం చూసుకుంటే ఆమెకే రిషి పక్కన నిలబడే హక్కు ఉంది అంటూ చెప్పాడు సతీష్. కానీ ఎథిక్స్ ప్రకారం చూసుకుంటే మనస్ఫూర్తిగా ప్రేమించి అతని కోసమే ఎదురు చూస్తూ ఉన్న నాకు నన్ను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్న తర్వాత ఇప్పుడు మరొక అమ్మాయిని పెళ్లి చేసుకోవడం అన్యాయం. అలా అన్యాయం అయిపోయిన నాకు ఏ న్యాయం చేయకుండా నేను ఏడుస్తూ ఉంటే నా కర్మకి నన్ను వదిలేసి ఈ మనిషిని తెచ్చుకుని మీ ఇంట్లో పెట్టుకుంటూ మీరు సంతోషంగా ఉండాలి అనుకోవడం ఎంతవరకు న్యాయం? కోపంగా ప్రశ్నించింది ప్రీతి. అది అలా గడ్డి పెట్టు ఒక్కొక్కళ్ళకి. నువ్వు అడిగిన ఒక్క ప్రశ్న చాలు అందరి నోళ్ళు మూతపడడానికి అని మనసులో అనుకుని, అయితే ఇప్పుడు ఏం చేయమంటావు? నీకు న్యాయం జరిగే వరకు ఆ పిల్లని ఇంట్లోకి రానివ్వకూడదు అంటావు అంతేనా అంటూ హింట్ ఇచ్చింది సుభద్ర. ఆమె అలా అనడంతో పళ్ళు కొరుకుతూ ఆమె వైపు చూశాడు విశ్వనాథం. అవసరం లేదు, తనని మీ ఇంట్లోకి ఆహ్వానించండి, నాకేమీ అభ్యంతరం లేదు. మీ కోడలుగా నెత్తి మీద పెట్టుకుని చూసుకోండి, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ తనతో పాటు నన్ను కూడా ఇంట్లోకి రానివ్వండి. నాకు న్యాయం జరిగే వరకు నేను కూడా ఇదే ఇంట్లో ఉంటాను, చాలా సీరియస్గా చెప్పింది ప్రీతి. అదెలా కుదురుతుంది? పెళ్ళి కాని నిన్ను ఇంట్లో పెట్టుకుంటే చూసే జనం ఏమనుకుంటారు? పైగా నువ్వు కళ్ళ ముందు తిరుగుతూ ఉంటే నీకు అన్యాయం చేశాను అన్న బాధతో రిషి వినీలతో ఏం సంతోషంగా ఉంటాడు? కంగారుగా అన్నాడు అరుణ్. ఉండకూడదనే కదా నేను ఈ లిటికేషన్ పెట్టింది. ఈ ఇంట్లో ఉంటూ వాళ్ళిద్దరి మధ్య దూరాన్ని పెంచుతూ ఈ ఇంట్లో నా స్థానాన్ని శాశ్వతం చేసుకుంటాను అని మనసులో అనుకుని, అదంతా నాకు తెలీదు, రాణిస్తే వినీలతో పాటు నన్ను కూడా లోపలికి రానివ్వండి, లేదు అంటారా నాకు న్యాయం చేసి నా జీవితానికి ఒక దారి చూపించిన తర్వాత మీ కోడల్ని మీ ఇంట్లోకి ఆహ్వానించండి అంటూ చెప్పింది ప్రీతి. అది ఆ మాట మీద నిలబడు. ఇప్పుడైతే నిన్నైనా లోపలికి రానివ్వాలి, లేదంటే దాన్నన్నా బయటికి పొమ్మనాలి. చూస్తాను ఏం చేస్తారో అని మనసులో అనుకుంటూ క్యూరియాసిటీగా అటువైపే చూస్తూ ఉంది సాహితి. 2 నిమిషాలు ఆలోచించి, అమ్మ సాహితి, ముందు ప్రీతిని లోపలికి తీసుకువెళ్ళు, ఆ తర్వాత ఆరతి ఇచ్చి మీ అన్నయ్య వదినని లోపలికి ఆహ్వానించు అంటూ చెప్పాడు విశ్వనాథం. ఆ మాటతో ప్రీతి పెదవులపై వంకర నవ్వు వచ్చి చేరింది. అవ్వడానికి నువ్వు రిషి భార్యవైనా నీకన్నా ముందు ఇంట్లో నేనే అడుగు పెడుతున్నాను. కాబట్టి ఈ ఇంటి కోడలు స్థానం నాదే. అతి త్వరలోనే నిన్ను బయటికి గెంటించి రిషి భార్యగా మళ్ళీ ఈ ఇంట్లో గృహప్రవేశం చేస్తాను అని మనసులో అనుకుంటూ ఆ ఇంటి లోపలికి వచ్చింది ప్రీతి. ఇష్టం లేకపోయినా కూడా సాహితీ, సంగీత వాళ్ళిద్దరికీ హారతిచ్చి లోపలికి ఆహ్వానించగా, మీ కుటుంబాన్ని సర్వనాశనం చేసి చనిపోయిన నా తల్లిదండ్రుల ఆత్మకి శాంతి కలిగించాకే ఈ ఇంటి నుండి అడుగు బయట పెడతాను అని మనసులో అనుకుంటూ రిషితో కలిసి కుడికాలు లోపల పెట్టి ఆ ఇంటి లోపలికి వచ్చింది వినీల. 2 కాఫీ కప్పులు పట్టుకుని తన గదిలోకి వచ్చిన ప్రియాంక ఒకటి మనోహర్కి ఇస్తూ, మను కాఫీ తీసుకో అంటూ చిన్నగా చెప్పింది. ఆ కప్ తీసుకుని కాఫీ తాగుతూ, బాగానే సెట్ అయినట్లున్నావు అంటూ అడిగాడు మనోహర్. అతను ఎందుకలా అడిగాడో అర్థం కాకపోవడంతో ఏంటి అంటూ అతన్ని అయోమయంగా చూసింది ప్రియాంక. అదే హెల్త్ బాగానే సెట్ అయినట్లుంది కదా, ఇప్పుడు పెయిన్ ఏమీ లేదు కదా అని అడుగుతున్నా అని చెప్పాడు మనోహర్. ఏమీ లేదు, ఫైన్ అంటూ చెప్పింది ప్రియాంక. ఫైన్ అని మనం అనుకుంటే సరిపోదు, డాక్టర్ దగ్గరికి వెళితే ఆయన చెప్పాలి. అపాయింట్మెంట్ తీసుకున్నాను, త్వరగా రెడీ అయ్యి వస్తే హాస్పిటల్కి వెళ్ళి వద్దాం అంటూ చెప్పాడు మనోహర్. అతనిలో కనిపిస్తున్న ఆ కేరింగ్ చూసి మురిసిపోతున్న ప్రియాంక సరే అంటూ చిన్నగా చెప్పి నవ్వుకుంది. తన కళ్ళ ముందు కనిపిస్తున్న సుకన్యను చూస్తూ ఉంటే చాలా ఇరిటేషన్ రావడంతో కోపంగా గది నుండి బయటికి వెళుతూ ఉన్నాడు ప్రదీప్. అది చూసి ఒక్క నిమిషం వెళుతున్న అతన్ని చూసి కంగారుగా పిలిచింది సుకన్య. ఏంటి? ఆగి వెనక్కి తిరిగి ఆమెను చూడకుండానే అడిగాడు ప్రదీప్. ఏమైనా అర్జెంట్ పనుందా, లేదా ఒక అరగంట ఫ్రీగా ఉండగలరా అంటూ అడిగింది సుకన్య. ఎందుకు? సీరియస్గా అడిగాడు ప్రదీప్. ఏమీ లేదు, ఈరోజు డాక్టర్ చెకప్ ఉంది, తీసుకువెళ్తారేమో అని ఆశగా అడిగింది సుకన్య. వద్దు అనుకున్న కడుపు గురించి ఆలోచించి చెయ్యవలసిన పనులు మానేసి కూర్చునే అంత ఖాళీ టైం నాకు లేదు. నేను వద్దు అంటున్నా సరే కావాలని ఉంచుకున్నావు కదా, కాబట్టి కష్టమో నష్టమో నువ్వే పడు, నాకేమీ సంబంధం లేదు అంటూ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ప్రదీప్. దానితో ఆమె కళ్ళలో నీళ్లు తిరిగాయి.
అయినా నా భ్రమ కానీ ఈ బండరాయి మారి నన్ను మనిషిలా ఏ రోజు చూడాలి అని అనుకుంటూ తన పనిలో తను పడిపోయింది ఆమె. ఒక రెస్టారెంట్లో ఎదురెదురుగా కూర్చుని ఉన్నారు వినూత్న, అర్జున్. ఎలా అయితేనే అక్కని అత్తవారింటికి పంపించేశాం, ఇంకంతా హ్యాపీ అన్నాడు అర్జున్. అప్పుడే అంత హ్యాపీగా ఫీల్ అయితే ఎలా? మా అక్క అక్కడ సెటిల్ అవ్వాలి, ఆమెకి అక్కడ ఉన్నవారు ఎవ్వరూ కూడా హాని తలపెట్టకుండా చూడాలి, తను రిషితో కలిసి సంతోషంగా ఉండాలి, అప్పుడే మన హ్యాపీ అంది వినూత్న. అలా అయితే నువ్వు ఈ జన్మలో హ్యాపీగా ఉండలేవేమో విసుగ్గా అన్నాడు అర్జున్. ఏంటి అర్జున్ అలా అంటావు? అక్క హ్యాపీగా ఉండటం నీకు ఇష్టం లేదా ఏంటి? బొంగమూతి పెట్టుకుని అంది వినూత్న. తను హ్యాపీగా ఉంటాను అంటే నాకు వచ్చిన నష్టమేముంటుంది? నేను హ్యాపీగానే ఉంటాను, కానీ ఇది తన జీవితం, ఇందులో ఎదురయ్యే ఏ ప్రాబ్లం అయినా తనే ఎదుర్కోవాలి తప్ప తనకి ఏ ప్రాబ్లం రాకూడదని మనం ముందుగానే రాబోయే ప్రాబ్లం గురించి ఆలోచిస్తూ మదన పడకూడదు అంటున్నాను. మనకంటూ లైఫ్ ఉంది కదా అని అర్జున్ అనగా హాయ్ విన్ను అంటూ ఒక వాయిస్ వినిపించింది. దానితో అటువైపు తిరిగి చూసిన ఆమెకి ఆమె ఫ్రెండ్ అయిన సాగర్ నవ్వుతూ కనిపించాడు. అరే సాగర్, నువ్వేంటి ఇక్కడ అంటూ ఎగ్జైట్ అవుతూ అడిగింది వినూత్న. జస్ట్ నార్మల్గా వచ్చాను, కంపెనీ ఇవ్వడానికి ఫ్రెండ్స్ ఎవరూ లేరని బోర్ ఫీల్ అవుతున్న టైంలో ఇక్కడ నువ్వు కనిపించావు, అందుకే వెంటనే నీ దగ్గరకు వచ్చేసాను నవ్వుతూ చెప్పి ఆమె చేతిని అందుకున్నాడు సాగర్. అతని చేతిలో వినూత్న చేయి చూసిన అర్జున్ పిడికిలి కోపంతో బిగుసుకుంది. అర్జున్, తను సాగర్, నా క్లాస్మేట్ అంటూ అర్జున్కి అతన్ని పరిచయం చేసింది వినూత్న. అతని వైపు ఒక సీరియస్ లుక్ ఇచ్చి మళ్ళీ తన చూపు మెనూ వైపు తిప్పేశాడు అర్జున్. అతని ప్రవర్తన వినూత్నకి కూడా కొంచెం ఇబ్బందిగా అనిపించినా అతని గురించి బాగా తెలిసి ఉండడంతో పెద్దేమీ పట్టించుకోకుండా, ఇంకేంటి సాగర్ విశేషాలు, ఏం చేస్తున్నావు, ఎక్కడుంటున్నావు అంటూ అతనితో మాటలు కలిపింది ఆమె. పక్కనే ఉన్న చైర్లో కూర్చుంటూ నవ్వుతూ ఆమెతో మాట్లాడుతూ ఉన్నాడు సాగర్. అలా ఒక 5 నిమిషాలకి వాళ్ళిద్దరూ కబుర్లో పడిపోయారు. తన పక్కనే ఉన్నా కూడా పెద్ద తనని పట్టించుకోకుండా అతనితో మాట్లాడుతూ ఉన్న వినూత్నను చూస్తూ ఉంటే అర్జున్కి చాలా కోపం వస్తుంది. అయినా కంట్రోల్ చేసుకుంటూ, విన్ను నాకు చాలా అర్జెంట్ పని ఉంది, ఇంకా వెళ్దామా అంటూ అడిగాడు అర్జున్. అదేంటి బ్రో, లంచ్ చేయడానికి వచ్చి చేయకుండా పనుంది అని వెళ్ళిపోతే ఎలా? ఇప్పుడే నాకు మంచి కంపెనీ దొరికిందని హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, అలాంటిది మీరు కూడా నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతారా ఏంటి అన్నాడు సాగర్. లేదు సాగర్, అలాంటిదేమీ లేదు, తనేదో నార్మల్గా అంటున్నట్లున్నాడు అని అతనికి చెప్పి, అర్జున్, ఎలాగో వచ్చాం కదా, లంచ్ చేసి వెళ్దాం, ఒక 15 మినిట్స్ అంటూ దీనంగా అతని వైపు చూసింది వినూత్న. నాకు చాలా అర్జెంట్ పనుంది, అంత టైం వేస్ట్ చేయడం నాకు కుదరదు సీరియస్గా చెప్పాడు అర్జున్. అయితే మీరు వెళ్ళండి బ్రో, విన్ను నాకు కంపెనీ ఇస్తుంది, మీరు మీ వర్క్ చూసుకోండి చెప్పాడు సాగర్. ఆ మాటతో అతన్ని చంపేయాలి అన్నంత కోపం వచ్చింది అర్జున్కి. హా కన్నా, వర్క్ అంతా అర్జెంట్ అయితే నువ్వెళ్ళు, నేను క్యాబ్లో వచ్చేస్తానులే అంటూ అతనికి సపోర్ట్ ఇస్తూ మాట్లాడింది వినూత్న. ఆ చర్యతో మరింత మండిపోయింది అర్జున్కి. క్యాబ్లో ఎందుకు విన్ను, నేనున్నాను కదా, నేను డ్రాప్ చేస్తాలే, you don't worry అంటూ చెప్పాడు సాగర్. అయితే ఇంకా ప్రాబ్లం ఏముంది, నువ్వు వెళ్ళు కన్నా, నీ వర్క్ అయ్యాక కాల్ చేయి, లంచ్ చేశాక నేను ఇంటికి వెళ్ళిపోతాలే నవ్వుతూ చెప్పింది వినూత్న. ఆ నవ్వు చూస్తూ ఉంటే అర్జున్కి ఎక్కడో కాలుతుంది. అయినా ఆ మంటని కష్టంగా అణిచిపెట్టుకుని ఆమెకేమీ సమాధానం చెప్పకుండా సీరియస్గా ఆమె వైపు ఒక చూపు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అర్జున్. వెళుతున్న అతని వైపు చూసి, ప్రేమ పేరుతో పనిష్మెంట్ ఇస్తావా, నీకు ఇలాగే కావాలి, వెళ్ళు వెళ్ళు, బాగా కడుపులో కాలుతుందే లే అని మనసులో అనుకుని ఫుడ్ వచ్చాక ఏదో అటు ఇటు కలిపి సాగర్ తినే వరకు అతనికి కంపెనీగా కూర్చున్న వినూత్న అతను తినగానే ఇంక వెళ్దామా అంటూ లేచి నిలబడింది. అదేంటి నువ్వేమీ తినలేదు కదా అనుమానంగా అడిగాడు సాగర్. నాకు ఆకలిగా లేదు సాగర్ చెప్పింది వినూత్న. ఆ మాటతో చిన్నగా నవ్వుతూ, ఏంటి మీ శ్రీవారు తినకుండా వెళ్ళిపోయారని నువ్వు కూడా తినడం మానేశావా అంటూ అడిగాడు సాగర్. అలాగే అనుకో చిన్నగా నవ్వుతూ అంది వినూత్న. గ్రేట్ లవ్, మరి అంత ప్రేమ ఉన్నప్పుడు తను పిలిచినప్పుడు వెళ్ళిపోవచ్చు కదా, ఎందుకు ఇక్కడే కూర్చుని నీ కడుపు కూడా మార్చుకోవడం అంటూ అడిగాడు సాగర్. తను నా హస్బెండ్, తను తినకుండా వెళుతూ ఉంటే నాకు బాధగా ఉంటుంది, సో నాకు తినాలనిపించలేదు. అలాగే నువ్వు నా ఫ్రెండ్, చాలా సంవత్సరాల తర్వాత మనం కలుసుకున్నాం, మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటామో తెలియదు కదా, సో నీకు కంపెనీ ఇస్తూ కొంచెంసేపైనా నీతో మాట్లాడడం మనసుకు సంతోషాన్ని ఇస్తుంది. గత రోజుల్లోని జ్ఞాపకాలు అప్పుడప్పుడు ఇలా గుర్తు చేసుకుంటూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది, కాబట్టి నీకోసం వెయిట్ చేశాను. ఈ విషయంలో అర్జున్కి కోపం వచ్చినా నన్ను అపార్థం చేసుకునే సమస్య అయితే లేదు, అందుకే తనని వెళ్ళిపోమన్నాను. You know, భార్యాభర్తల మధ్యన ఇలాంటి అలకలు చాలా సరదాగా ఉంటాయి, వారి మధ్య ఉన్న ప్రేమని మరింత దృఢపరుస్తాయి అంటూ ఉంటారు కదా, అది ఎంతవరకు నిజమో నాకు చూడాలనిపించింది అంది వినూత్న.
అవునా, అయితే ఈ ఫార్ములా ఏదో చాలా బాగుంది, నేను కూడా నా వైఫ్ దగ్గర ప్రయత్నించి చూడనా అని అడిగాడు సాగర్. చూడు చూడు, భర్తలకి జలసీ వస్తే ఏదో కోపంలో ఒకటి రెండు మాటలు అని ఊరుకుంటారు. అదే భార్యలకి జలసీ వస్తే అట్లకడ తిరగవేస్తారు. దానితో నీ వీపు నిండా వాతలు తేలిపోతాయి. అంత రిస్క్ తీసుకోవాలి అని అనిపిస్తే తప్పకుండా ప్రయత్నించు అంటూ నవ్వుతూ ఆ రెస్టారెంట్ నుండి బయటకు వచ్చింది వినూత్న. ఆమె వెనకే వచ్చిన సాగర్ ఫోన్కి ఏదో మెసేజ్ రావడంతో, ఓ my God, ఇంకా 5 నిమిషాల్లో అర్జెంట్ మీటింగ్ ఉంది విను, నేను వెంటనే వెళ్ళాలి, నువ్వు ఎక్కడికి వెళ్ళాలో చెప్తే త్వరగా డ్రాప్ చేసి వెళ్తాను అంటూ కొంచెం టెన్షన్గా చెప్పాడు అతను. ఆ టెన్షన్ చూసి, మీటింగ్ కోసం అంత టెన్షన్ పడుతూ మళ్ళీ నన్ను డ్రాప్ చేస్తానంటావేంటి, నువ్వు వెళ్ళు, నేను క్యాబ్లో వెళ్ళిపోతాను అంటూ చెప్పింది వినూత్న. Are you sure, problem ఏమీ లేదు కదా అడిగాడు సాగర్. నో ప్రాబ్లం, నువ్వు వెళ్ళబ్బా, నేను చూసుకుంటాను అని ఆమె చెప్పడంతో, okay bye, so sorry for this అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు సాగర్. దానితో అక్కడి నుంచి నడుస్తూ ముందుకు వెళుతూ ఉంది వినూత్న. అప్పుడే ఆమె పక్కకి ఒక కారు వచ్చి ఆగింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు స్టోరీ. అర్జున్ కోపంగా వెళ్ళిపోయాడు. మరి అతని చేతిలో వినూత్న పనిష్మెంట్ ఎలా ఉంటుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day friends.